ఏపీలో కూటమి సర్కార్ ఏడాది పాలన పూర్తి చేసుకుంది. అదే సమయంలో వైసీపీని టార్గెట్ చేసేందుకు అందివచ్చిన అవకాశాలన్నీ వాడుకుంటూ వైసీపీని టార్గెట్ చేస్తుంది. ముఖ్యంగా మద్యం స్కామ్లో ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు. త్వరలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ను కూడా అరెస్ట్ చేస్తారన్న ప్రచారాన్ని తెరపైకి తెస్తున్నారు. ఇలాంటి సమయంలో వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు ఇవాళ రాజమండ్రిలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్తో భేటీ అయ్యారు. రాజమహేంద్రవరంలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి, వైసీపీ నాయకుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తదితరులు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. మద్యం కుంభకోణం కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న పార్టీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ములాఖాతులో కలిసి పరామర్శించేందుకు నగరానికి వచ్చిన వారు ఉండవల్లి నివాసానికి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ అయిన ఉండవల్లి అరుణ్ కుమార్ను రాజకీయ మేధావిగా పేర్కొంది. కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నా రాజకీయ వ్యాఖ్యలు చేయడంలో మాత్రం ఆయన చురుగ్గానే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులను ఉండవల్లితో వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు చర్చించి ఉంటారని తెలుస్తుంది. అలాగే కూటమి ఎదుర్కోవడానికి అనుసరించాల్సిన వ్యూహాలపై సలహాలు కూడా కోరి ఉండవచ్చని సమాచారం. వాస్తవానికి గతంలో వైసీపీకి అనుకూలంగా పలు వ్యాఖ్యలు చేసిన ఉండవల్లి అరుణ్ కుమార్ జగన్కు కూడా సలహాలు ఇచ్చారు. ఆయన తండ్రి రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుల్లో ఒకరైన ఉండవల్లి అంటే ఇప్పటికీ వైసీపీలో చాలామందికి ఎంతో గౌరవం ఉంది. అలాగే ప్రస్తుత కూటమి సర్కార్ పనితీరుపైన ఉండవల్లి అసంతృప్తిగానే ఉన్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ మాజీలు ఉండవల్లిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. పైకి మాత్రం ఇది మర్యాదపూర్వక భేటీ అని చెప్పుకున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ మద్దతును ప్రకటించింది. ఈ నిర్ణయం అధికారిక కూటమికి మరింత బలం చేకూర్చనుంది. విపక్ష కూటమి తమ అభ్యర్థిని నిలబెట్టేందుకు సిద్ధమవుతున్న తరుణంలో వైసీపీ ఈ ప్రకటన చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. వైసీపీ లోక్సభ ఎంపీ మద్దిల గురుమూర్తి సోమవారం ఈ విషయాన్ని ధృవీకరించారు. మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న రాధాకృష్ణన్కు తమ పార్టీ మద్దతు ఇస్తుందని వెల్లడించింది. కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో ఫోన్ కాల్లో మాట్లాడి మద్దతు కోరారు. ప్రస్తుతం వైసీపీకి లోక్సభలో 4, రాజ్యసభలో 7 కలిపి మొత్తం 11 మంది ఎంపీలు ఉన్నారు. వైసీపీ అధికారంలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏలో లేదా విపక్ష ఎన్డీఏ కూటమిలో భాగం కానప్పటికీ రాష్ట్రంలో దాని ప్రధాన ప్రత్యర్థి tdp ఎన్డీఏ కీలక మిత్రపక్షంగా ఉంది. పార్లమెంట్ ఉభయ సభల్లో ఎన్డీఏకు స్పష్టమైన మెజార్టీ ఉన్నందున రాధాకృష్ణన్ విజయం దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. ఏపీలో మారుతున్న సమీకరణాల వేళ చంద్రబాబు, పవన్ టార్గెట్గా జగన్ పోరాటం చేస్తున్నారు. 2029 ఎన్నికల్లో వ్యూహంలో భాగంగా ఇప్పటి నుంచే జగన్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో భాగంగా ఏపీలోని మూడు ప్రధాన పార్టీలు ఎన్డీఏ వైపే ఉండడం గమనార్హం. ఈ లెక్కలు భవిష్యత్ సమీకరణకు కీలకం కానున్నాయి. దీంతో రానున్న రోజుల్లో ఏపీలో రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారే అవకాశం కనిపిస్తుంది.